Hi everyone, welcome to Mr. and Mrs. Rajani Krishna YouTube channel. ఇది కార్తీక పౌర్ణమి రోజు దండి వీడియో. లేటుగా అప్లోడ్ చేస్తున్నానని ఏమనుకోవద్దు. ఇంట్లో మంచిగా దీపారాధన చేసుకొని సైదాపురంలోని సిద్ధల కోన సిద్దేశ్వర స్వామి టెంపుల్కి బయలుదేరాము. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి ఈ గుడికి వెళ్ళడము. మా ఇంటి దగ్గర ఉండే ఆంటీ గుడికి వెళ్దాము, అంతా మంచిగా ఉంటుంది అనడంతో నేను, మా అత్తయ్య, మా ఆడబిడ్డ, మా మరుదులు, పిల్లలం, ఆంటీ వాళ్ళు అందరం కలిసి వెహికల్ మాట్లాడుకొని గుడికి బయలుదేరామండి. అక్కడ కరెక్ట్గా గుడి దగ్గర దిగే టయానికి వాన పడడంతో పక్కనే అన్నదాన సత్రం ఉండడం వల్ల అన్నదాన సత్రంలో వాన ఆగేదాకా వెయిట్ చేసి గుడికి బయలుదేరామండి. ఈ గుడి విశిష్టత ఏమిటంటే మంత్రపుష్పం. పూజారి గారు పుష్పం ఇచ్చి ఏదైనా కోరిక కోరుకొని ఆ పుష్పం పూజారి గారికి ఇస్తే ఆ పుష్పాన్ని పూజారి గారు స్వామివారి శిరస్సు పైన ఉంచుతారు. ఆ పుష్పము ముందుకు రాలితే మనం అనుకున్న కోరిక నెరవేరుతుందని ఇక్కడ నమ్మకము. మంచిగా దీపం వెలిగించి స్వామివారిని దర్శించుకునేదానికి వెళ్ళాము. గుళ్ళో స్వామివారిని దర్శించుకోగానే నా కళ్ళ నుండి నీళ్లు చెమిలాయి. ఎందుకో తెలియదు. నేను ఏడవడం చూసి పిల్లలు కూడా ఏడ్చారో తెలియదు, లేకపోతే వాళ్ళకి ఏం బాధ కలిగిందో తెలియదు. వాళ్ళు కూడా చాలాసేపు ఏడ్చారు. చాలా బాధేసింది. కానీ స్వామివారిని దర్శించుకుంటే అట్లాగా చాలా సంతోషం అనిపించింది. చీకటి పడడం వల్ల దక్షిణామూర్తిని దర్శించుకోలేకపోయాము. పైన శివలింగం ఒకటి ఉంది, అక్కడ కూడా వెళ్ళి దర్శించుకోలేకపోయాము. ఈసారి వెళ్ళినప్పుడు అంతా త్వరగా అంటే మార్నింగ్ అట్లా వెళ్తే అన్ని చుట్టుపక్కల ఉన్న దేవాలయాలు అంతా దర్శించుకునేదానికి బాగుంటుంది అనుకుంటున్నాము. ఇంకోసారి ఎప్పుడుకి వెళ్తామో, నెక్స్ట్ కార్తీక పౌర్ణమికి వెళ్తామో లేకపోతే ఈలోపు మహాశివరాత్రికి వెళ్తామో తెలీదు. దైవ నిర్ణయం అది.
అత్తయ్యకి డెంటల్ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నందువల్ల కొద్దిగా వీడియో అప్లోడ్ చేసేదానికి డిలే అయింది. లాస్ట్ వీక్ వచ్చేసి డాడీకి కొద్దిగా హెల్త్ ప్రాబ్లంగా ఉంటే డాడీ గారిని హాస్పిటల్ తీసుకెళ్తూ ఉండేదానికి ఈ రెండు ఆ వీకు ఈ వీకు రెండు కుదరకపోవడంతో వాయిస్ ఓవరు ఎడిటింగ్ కొద్దిగా లేట్ అయింది. ఇంకా వీలు కుదిరినప్పుడు షార్ట్స్ అవి తీసుకొని అప్లోడ్ చేస్తూ ఉన్నాను. Please like, share, subscribe my channel. Please support me. మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఫైనల్గా దర్శనం మంచిగా జరిగింది. పిక్స్ కొన్ని తీసుకొని ఇంకా ఇంటికి బయలుదేరాము. Please like, share, subscribe my channel. Please support me. మరికొన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాను.